వడ్డే నవీన్ గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన పని లేదు. కెరీర్ స్టార్టింగ్ లో హిట్ సినిమాల్లో నటించి హ్యాండ్సమ్ హీరోగా పేరు తెచ్చుకున్నాడు. కోరుకున్న ప్రియుడు, పెళ్లి, మనసిచ్చి చూడు సినిమాలు ఆయన కెరీర్ లో కమర్షియల్ హిట్లుగా నిలిచాయి. స్టార్ ప్రొడ్యూసర్ కొడుకుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన వడ్డే నవీన్ ఎందుకు సినిమాలకు సడన్ గా దూరమయ్యాడు? ఆయన చేసిన ఆ ఒక్క తప్పు వల్లే అతని కెరియర్ నాశనమైందా? పది సంవత్సరాల తర్వాత రీ ఎంట్రీ ఇవ్వటానికి కారణమేంటి? Let's watch it. Vadde Naveen పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కృష్ణా జిల్లా ఎలమరంలో జన్మించాడు. ఈయనకి బిందు అనే ఒక అక్క కూడా ఉంది. వడ్డే నవీన్ తండ్రి వడ్డే రమేష్. ఈయన విజయవాహిని ప్రొడక్షన్ పేరిట ఎన్నో సూపర్ హిట్ సినిమాలు తీశారు. తెలుగు ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్ గా పేరు పొందారు కూడా. తండ్రి పెద్ద ప్రొడ్యూసర్ కావటం, అప్పట్లో తెలుగు సినిమా ఇండస్ట్రీ చెన్నైలోనే ఉండటంతో వడ్డే నవీన్ చిన్నతనం మొత్తం అక్కడే గడిచింది. అలా నవీన్ చెన్నైలోని పద్మశేషాద్రి స్కూల్లోనే తన స్కూలింగ్ ని కంప్లీట్ చేసి సెయింట్ ఎన్స్ కాలేజీలో చదువుకున్నాడు. చిన్నప్పటి నుంచి సినిమా వాళ్ళు ఇంటికి రావటం, పెద్ద పెద్ద హీరోలు సైతం తండ్రి దగ్గర తగ్గి మాట్లాడటం చూసి పెరిగిన నవీన్ కి స్వతహాగా సినిమాలపై ఇంట్రెస్ట్ పెరిగింది. దీనికి తోడు తండ్రి ప్రొడ్యూసర్ కావటంతో తనకు సినిమా కష్టాలు ఉండకపోవచ్చు అని అనుకున్నారు. అలా తల్లిదండ్రులను కూర్చోబెట్టి తనకు యాక్టింగ్ అంటే ఇష్టమని చెప్పేశాడు. అయితే నవీన్ ఇష్టాలకు ఇంట్లో ఎవరూ అడ్డు చెప్పలేదు. తనకు ఇంట్రెస్ట్ ఉన్నట్టే చేయమని చెప్పారు. దీంతో డిగ్రీ అవగానే యాక్టింగ్ నేర్చుకోవటానికి బొంబాయి వెళ్తానని చెప్పాడు నవీన్. కానీ నాటకాల్లో నటిస్తేనే త్వరగా యాక్టింగ్ నేర్చుకోవచ్చు అని తండ్రి రమేష్ చెప్పి చెన్నైలోనే ఓ నాటకాల కంపెనీలో జాయిన్ చేశారు. మొదటి నుంచి కాస్త మొహమాటం, ఎవరితోనూ పెద్దగా మాట్లాడేవాడు కాదు నవీన్. అందుకే తన పనేంటో తాను చూసుకొని వెళ్లిపోయేవాడు. అందుకే అతనికి ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువ మంది ఉండేవారు. ఇదిలా ఉండగా యాక్టింగ్ లో అన్ని మెలకువలు నేర్చుకుని హీరో మెటీరియల్ అనిపించుకున్న తర్వాతే నాటకాల కంపెనీ నుంచి బయటకు వచ్చాడు నవీన్. ఇక తన సినీ వారసుడిగా కొడుకుని హీరోగా పరిచయం చేయటానికి ఎన్నో కథలు వెతికారు రమేష్. ఎంతో మంది స్టోరీలు విన్నా ఆయనకు ఏ కథ నచ్చేది కాదు. నెలలు గడుస్తున్నా తండ్రి ఏ స్టోరీకి ఓకే చెప్పకపోవటంతో నవీన్ కు కంగారు మొదలైంది. కానీ తండ్రిని అడగలేని పరిస్థితి. కొన్ని రోజులకు రమేష్ కి ఓ కథ నచ్చింది. అలా ఆ స్టోరీని డైరెక్ట్ చేయటానికి ఎంతో పరిచయం ఉన్న దాసరి నారాయణరావు అసిస్టెంట్ విఎస్ రెడ్డితో క్రాంతి సినిమాని స్టార్ట్ చేశారు. ఇక సినిమా షూటింగ్ చాలా త్వరగా మొదలు పెట్టారు. ఇంకా షూటింగ్ కు గుమ్మడికాయ కొట్టేస్తారు అనే టైంలో రా ఫుటేజ్ చూసిన రమేష్ ఈ సినిమా తన కొడుక్కి సెట్ అవ్వదని చెప్పి సినిమాని అర్ధాంతరంగా ఆపేశారు. ఇక నవీన్ పరిస్థితి మళ్లీ మొదటికి వచ్చింది. తండ్రి రమేష్ నవీన్ కోసం మరో కథను వెతకడం మొదలు పెట్టారు. సరిగ్గా అప్పుడే తాజ్మహల్ సినిమా తీసి హిట్ కొట్టిన డైరెక్టర్ శివరమేష్ కి వడ్డే నవీన్ గురించి తెలిసింది. దీంతో ఆయన దగ్గరున్న కథను రమేష్ దగ్గరకు తీసుకువెళ్లి చెప్పారు. అది ఆయనకు పిచ్చి పిచ్చిగా నచ్చేయటంతో సినిమాను మొదలు పెట్టారు. అలా కోరుకున్న ప్రియుడు సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చాడు నవీన్. ఇక సినిమా రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిలీజ్ అయిన ఈ సినిమా అప్పటి రికార్డులన్నీ తిరగరాసింది. దీంతో ఓవర్ నైట్ స్టార్డమ్ వచ్చేసింది నవీన్ కి. ఆ తర్వాత స్టార్ డైరెక్టర్ కోడి రామకృష్ణ డైరెక్షన్ లో పెళ్లి సినిమాను చేశారు నవీన్. రెండో సినిమాతోనూ బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు.
ఈ సినిమాతో నవీన్ గ్రాఫ్ అమాంతం పెరిగిపోయింది. ఇప్పటికీ ఈ సినిమాలోని పాటలు సూపర్ హిట్. ఇందులో నవీన్ కి వరుస అవకాశాలు క్యూ కట్టాయి. మనసిచ్చి చూడు, స్నేహితులు, చెప్పాలని ఉంది, చాలా బాగుంది, మా ఆవిడ మీద ఒట్టు, మీ ఆవిడ చాలా మంచిది వంటి సినిమాలతో అలరించారు. అలా దాదాపు ముప్పైకి పైగా సినిమాలు చేసిన వడ్డే నవీన్ చివరిగా రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్ లో అటాక్ మూవీలో నెగిటివ్ రోల్లో యాక్ట్ చేశారు. ఇక నా ఊపిరి సినిమాలోని వడ్డే నవీన్ యాక్టింగ్ కు నంది అవార్డును కూడా అందుకున్నారు. ఇక ఆ తర్వాత నుంచి అంటే రెండు వేల ఒకటి నుంచి నవీన్ సినిమాలు సరిగ్గా ఆడకపోవడంతో అవకాశాలు తగ్గుతూ వచ్చాయి. సినిమాలకు దూరమైన తర్వాత వడ్డే నవీన్ వ్యాపార రంగంపై దృష్టి పెట్టారు. ఇక అప్పటి నుంచి నవీన్ పూర్తిగా మీడియాకు దూరంగా ఉండటం మొదలు పెట్టారు. ఇక నవీన్ పర్సనల్ విషయానికి వస్తే నవీన్ మంచి ఫామ్ లో ఉన్నప్పుడు పెద్ద పెద్ద పెళ్లి సంబంధాలు రావటం మొదలయ్యాయి. అలా సీనియర్ ఎన్టీఆర్ పెద్ద కొడుకు రామకృష్ణ కూతురు చాముండేశ్వరితో పెళ్లి జరిగింది. చాలా గ్రాండ్ గా జరిగిన ఈ పెళ్లికి సినిమా ప్రముఖుల నుంచి పొలిటికల్ లీడర్స్ కూడా హాజరయ్యారు. మొదటిలో ఇద్దరు మంచిగా ఉన్నప్పటికీ పెళ్లైన కొన్ని రోజులకే మనస్పర్ధలు వచ్చాయి. దీంతో కొన్ని రోజులకే విడాకులు తీసుకుని విడిపోయారు. అప్పటి నుంచి సినిమా అవకాశాలు తగ్గటం, చేసిన సినిమాలు ఫ్లాప్ అవ్వటం మొదలయ్యాయి. ఈ క్రమంలోనే బిజినెస్ మ్యాన్ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత నుంచి పూర్తిగా సినిమాలకు దూరమయ్యారు. అయితే నవీన్ సినిమా కెరియర్ నాశనం కావటానికి కారణం ఎన్టీఆర్ కుటుంబమే అని కామెంట్స్ వినిపించేవి. నందమూరి ఫ్యామిలీ అమ్మాయితో గొడవలు పడి నవీన్ విడాకులు తీసుకోవటంతో అప్పటికే ఇండస్ట్రీని ఏలుతున్న నందమూరి ఫ్యామిలీ అతని కెరియర్ నాశనం చేశారన్న ఆరోపణలు వినిపించేవి. కానీ ఇవి ఎంతవరకు నిజమో ఇప్పటికీ నవీన్ గాని నందమూరి ఫ్యామిలీ కానీ ఈ విషయంపై నోరు విప్పకపోవటంతో అవి రూమర్స్ గానే మిగిలిపోయాయి. అయితే కొంతకాలం క్రితం మా ఎన్నికల్లో ఓటు వేయటానికి వచ్చినప్పుడు మీడియా ఆయనను చుట్టుముట్టారు. అందరూ వడ్డే నవీన్ ఏమైపోయాడని అంటున్నారు, ఎందుకు సినిమాలు చేయటం లేదు, ఇంటర్వ్యూలు కూడా ఇవ్వటం లేదని ప్రశ్నించారు. అయితే ఏదైనా కొత్త ప్రాజెక్టు చేస్తున్నప్పుడు చెప్దాంలే అనుకున్నా, అందుకే పెద్దగా కనిపించడం లేదు అని సమాధానం చెప్పారు నవీన్. సరైన సమయం చూసి మళ్లీ వస్తానని చెప్పారు. ఇక నవీన్ చెప్పినట్టే వడ్డే నవీన్ హీరోగా ఆయన స్వీయ నిర్మాణంలో ట్రాన్స్ఫర్ త్రిమూర్తులు అనే సినిమా తెరకెక్కుతోంది. వడ్డే జిష్ణు సమర్పణలో వడ్డే క్రియేషన్స్ బ్యానర్ పై ఈ చిత్రం రూపొందుతోంది. కమల్ తేజ నార్లా ఈ మూవీకి దర్శకత్వం వహిస్తున్నారు. డైరెక్టర్ తో పాటు ఈ చిత్రానికి నవీన్ కథ, స్క్రీన్ ప్లే అందించారు. అందులో వడ్డే నవీన్ కి జోడీగా రాశి సింగ్ నటిస్తున్నారు. రాఖీ పండుగ సందర్భంగా ఈ చిత్రాన్ని ప్రకటించి టైటిల్ అండ్ ఫస్ట్ లుక్ ను రిలీజ్ చేశారు. ట్రాన్స్ఫర్ త్రిమూర్తులు ఫస్ట్ లుక్ లో వడ్డే నవీన్ కానిస్టేబుల్ గా ఖాకీ దుస్తుల్లో నవ్వుతూ కనిపిస్తున్నారు. లాఠీ పట్టుకున్న స్టైల్ చూస్తుంటే ఈ సినిమాలో వడ్డే నవీన్ కామెడీ యాంగిల్ కూడా చూపించబోతున్నారని అర్థమవుతుంది. ఈ పోస్టర్ అందరినీ ఆకట్టుకుంటోంది. గతంలో వన్ అనే చిత్రంలో పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించారు నవీన్. ఇప్పుడు మరోసారి పోలీసుగా అలరించడానికి సిద్ధమయ్యారు. అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారని వడ్డే నవీన్ is back అని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరి నవీన్ సినిమాల్లో మీకు ఇష్టమైన సినిమా ఏంటో మాకు కామెంట్ చేసేయండి.